విద్యుత్ ఉద్యోగుల సమస్యల పరిష్కారంలో విద్యుత్ సంస్థల యాజమాన్యం నిర్లక్ష్య ధోరణి అవలంబిస్తున్నదని, దీర్ఘకాలిక సమస్యల సాధనకై దశల వారి ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యుత్ ఉద్యోగుల కార్మికుల ఉమ్మడి కార్యాచరణ కమిటీ. నెల్లూరు నగరంలోని ఎస్సీ ఆఫీస్ వద్ద ధర్నా నిర్వహించారు. కార్యక్రమంలో కె శ్రీనివాసులు, టి శ్రీనివాసులు, దామోదర్, రఫీ, వెండి వెంకటేశ్వర్లు, కృష్ణ, హజరతయ్య, నవాజ్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్యక్రమాన్ని ఉద్దేశించి వెండి వెంకటేశ్వర్లు ప్రసంగించారు. 20వ తారీఖు సర్కిల్ ఆఫీస్ వద్ద రిలే నిరాహార దీక్ష, 22వ తేదీ అన్ని జిల్లా కేంద్రాల్లో శాంతియుత ర్యాలీ ద్వారా కలెక్టర్కు వినతి పత్రం సమర్పించడం జరుగుతుందని వారు తెలిపారు.
మేనేజ్మెంట్ నుంచి ఎటువంటి స్పందన అనేటటువంటిది మటుకు ఏమి రాలేదు. మేనేజ్మెంట్ పరిస్థితి అనేది ఏ విధంగా ఉందంటే, ఉండేటటువంటి సమస్యలకి మళ్ళీ కొత్త సమస్యలు అనేటటువంటిది కూడా యాడ్ చేయడం జరుగుతూ ఉంది. దాదాపు 25 సంవత్సరాల నుంచి ఈ క్రానికల్గా ఉండేటటువంటి, అపరిష్కృతంగా ఉండి పరిష్కారం కాకుండా ఉండేటటువంటి ఈపీఎఫ్ టు జీపీఎఫ్ అనేటటువంటిది గవర్నమెంట్లో ఏదైతే ఉందో ఆ గవర్నమెంట్లో ఉండేటటువంటి పాలసీని మన డిపార్ట్మెంట్, మనకి ఎనర్జీ డిపార్ట్మెంట్కి అడాప్షన్ చేసుకునే దానికోసంగా చాలా అలసత్వం అనేది వహించి దాన్ని అప్లికేబుల్ అనేటటువంటి చేయలేదు. కానీ కరోనా టైంలో ఈ యొక్క ఫైనాన్షియల్ క్రైసిస్ దాని మీద డిఎల్ని తాత్కాలికంగా కొంత ఫ్రీజ్ చేయండి, మళ్ళీ ఈ యొక్క కరోనా అంతా అయిపోయిన తర్వాత ఈ ఫైనాన్షియల్ అనేటటువంటి మళ్ళీ మనం సెట్ అయిన తర్వాత ఎవరు ఏ విధమైనటువంటి పరిస్థితుల్లో ఉంటుందో దాన్ని రిలీజ్ చేయొచ్చు అనేటటువంటి ఒక చిన్న పాయింట్ అనేది పెట్టుకొని ఈ కరోనా అనేటటువంటి 2019, 2020 వెళ్ళిపోయింది. కానీ ఆ కరోనాలో ఏ విధమైతే ఫ్రీజ్ చేశారో అప్పుడు ఉండేటటువంటి మేనేజ్మెంట్ దానిని మనకి గవర్నమెంట్ కింద మళ్ళీ కారుణ్య నియామకం కింద ఉండే వాటిని కొత్త పోస్టులు అనేటటువంటిది పేర్లు ఎక్కడో దాన్ని భూతద్దంలో పెట్టి చూసి దాన్ని చేసి ఒక కన్సల్టెంట్ పే అని అనడం, దానికి ఒక స్కేల్ అనేటటువంటి ఏ రోజైనా సరే డిఎల్ అనేటటువంటిది ఈ 3 నెలల్లో వచ్చేటటువంటి ఈ ఫస్ట్ క్వార్టర్ డిఏకి సంబంధించి ఒక నెల అనేటటువంటి శాలరీలు కలుపుతూ 2 నెలలు అరియర్ ఇచ్చేటటువంటి సాంప్రదాయం మన డిపార్ట్మెంట్లో ఉన్నది. అలాంటి దాన్ని అంటే ఎంప్లాయీ వెల్ఫేర్కి సంబంధించి ఏదైతే ఉందో ఆ ఎంప్లాయీ వెల్ఫేర్ సంబంధించిన దాన్ని మటుకు మనకు అప్లికేబుల్ అనేటటువంటిది 100% బ్లంట్గా మనకి అప్లికేబుల్ చేయడం లేదు. ఎంప్లాయీకి వెల్ఫేర్ అనేది కాకుండా ఏదైతే ఉందో అది ఏ జీవో అయినా కూడా దాన్ని 100% మనకి మన మెడలు వంచి మనకి మేనేజ్మెంట్ ద్వారా వాటిని మన మీద రుద్ది వాటిని అప్లికేబుల్ చేస్తున్నారు. ఉదాహరణకి డిఏ తగ్గించాలా, డిఏని అనేది అసలు ఇవ్వకూడదు, డిఏ లేదు, కరువు భత్యం లేదని అన్నారంటే ఇంకా డిఏ లేదు. డిఏ ఇవ్వాలని అన్నారంటే దానికి ఒక డిఓఓ, ఎస్ఓఓ దానికి 64 చేస్తారు. హెచ్ఆర్ఏ తగ్గించాలంటే మిడ్ నైట్ మసాలా మాదిరిగా హెచ్ఆర్ఏ ఆల్రెడీ తగ్గించేస్తారు. హెచ్ఆర్ఏ పెంచాలంటే మటుకు దాన్ని గవర్నమెంట్కి రాస్తారు, ఆల్రెడీ మన వాళ్ళు మా వాళ్ళు వచ్చేసి ఈ స్లాబ్ కింద ఉన్నారు అనేది. అంటే ఎంప్లాయీ వెల్ఫేర్ సంబంధించి ఏదైతే ఉందో గవర్నమెంట్కి లెటర్ రాస్తాం.
డైరెక్ట్గా గవర్నమెంట్లో ఏదైతే జీవో ఉందో దాన్ని అప్లికేబుల్ చేయాలంటే మటుకు దాన్ని తొంగులో దొక్కేస్తాం. పైపెచ్చు డిపార్ట్మెంటు, విద్యుత్ శాఖ, ఎనర్జీ డిపార్ట్మెంట్ అనేది మనకి పుట్టినప్పటి నుంచి చాలామంది ఇక్కడ సీనియర్లు ఉన్నారు. ఇది ఎమర్జెన్సీ డిపార్ట్మెంటు. ఈ ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్లో ఉదయాన్నే ఫ్యామిలీ మెంబర్స్లో నుంచి ఒక ఎంప్లాయీ O&M అనేటటువంటిది బయలుదేరి వచ్చినాడంటే అతను మళ్ళీ నైట్ ఇంటికి పోయేంత వరకు, పిల్లలు కనపడేంత వరకు అతను ఇంటికి పోతాడా, లేకపోతే ఏదైనా గబక్కన వినకూడదు ఏమన్నా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ విని హాస్పిటల్కి పోవాలా అనేటటువంటిది ఇంతలో ఎమర్జెన్సీ సంబంధించింది కాబట్టి మనకి కారుణ్య నియామకం అనేటటువంటిది మనకి అప్లికేబుల్ చేయడం జరిగింది. అందులో 100కు 150% అది దాంట్లో చాలా వరకు అది సమంజసం, మనకి ఇవ్వాల్సిందే. ఎందుకు ఇది ఎమర్జెన్సీ, ఇది నెత్తురు కూడుతో సంబంధించిన మన ఇది ఒక సెన్సెక్స్ అనేటటువంటిది తీస్తే దాదాపు మన JLM grade 2 సంబంధించిన వాళ్ళు 250 మంది చనిపోతే 300 మంది వాళ్ళు పుట్టుకతోటి తల్లిదండ్రులు ఇచ్చినటువంటి అవయవాలు పోగొట్టుకొని అంగవైకల్యంతో ఉన్న వాళ్ళు రెంటికి చెడ్డ రేవాళ్లాగా అటు సచివాలయంలో ఉండాలా, ఇటు ఎనర్జీ డిపార్ట్మెంట్లో ఉండాలనేటటువంటిది వాళ్ళకి ప్రమోషన్ లేదు. వాళ్ళకి సంబంధించేసినటువంటిది ఏది కూడా ఫిక్స్ చేయకుండా ఈ విధంగా ప్రతిదీ కూడా ఒక హింసించేటటువంటి ప్రోగ్రాం. EPF to GPF అని అంటాను, నాకు ఇష్టం లేదండి, ఇది నేను చేయను అని బ్లంట్గా ఎన్నోసార్లు పోయి మేనేజ్మెంట్ కాడకు పోయి EPF to GPF sir మాకు 25 సంవత్సరాల నుంచి ఈ విధంగా ఉంది, రిటైర్డ్ అయితే మేము మా భార్య బిడ్డలు పెన్షన్ లేకుండా మేము రోడ్డును పడతాము, ఈ బల్లగాని అడ్డం లేకపోతే మీ కాళ్ళు పట్టుకునే వాళ్ళం సార్ అని చెప్పిన డైరెక్ట్గా నేను కొంతమంది వెనకేసుకోకపోతే ఇది నాకు ఇష్టం లేదండి, ఇది నేను చేయను అంటే ఇది మన ఇంట్లో మా పెళ్ళు లేకపోతే ఇంట్లో ఏదైనా చావు కర్మంతరం లాగా ఇది నాకు ఇష్టం లేదు, నేను చేయను రా, నేను సంతకం పెట్టాను రా అన్నట్టు ఉందే కానీ అంటే ఒక మాట మీద స్టికాన్గా ఉండి దానిని ఎక్కడ వెనక్కి తీసుకోలేకుండా అయితే సమస్యలు ప్రతి ఒక్కటి కూడా పోతే అన్నీ కలుసుకొని వెల్ఫేర్ అనేటటువంటిది ఆపేస్తున్నారు. వెల్ఫేర్ కాకుండా ఉండేటటువంటిది ఏదైతే ఉందో వాళ్ళకి లబ్ధి పొందేది మటుకు మొత్తం కట్ చేసేసుకుంటా ఉన్నారు. కాబట్టి ఇప్పటికే విద్యుత్ శాఖ సంబంధించేసినటువంటి ఈ ఎగ్జిస్టెన్స్ అనేది చాలా వరకు వెళ్ళిపోయింది. గతంలో విద్యుత్ శాఖ వాళ్ళు స్ట్రైక్ నోటీస్ అనేది ఇస్తానే ఆ యొక్క పీరియడ్ రాకముందనే ఏదో ఒకటి మంత్రాల ద్వారా మేనేజ్మెంట్ ప్లస్ ఆడ ఉండేటటువంటి నాయకులు లీడర్లు కలిసి దాన్ని ఏదో ఒకటి చేసుకొని 20% అనేది 10%, 4 డిమాండ్లు అనేది 2%, మళ్ళీ పరిస్థితులను బట్టి డెవలప్మెంట్ బట్టి మళ్ళీ చూద్దామనేది ఇమ్మీడియట్గా మిడ్ నైట్ కాల్ ఆఫ్ చేసే పరిస్థితి ఉంది. కానీ ఈరోజు అసలు వాళ్ళు ఏం చేస్తారు ఏంటంటే చైర్మన్ మన కృష్ణయ్య గారు కానీ నిన్న కూడా యూట్యూబ్లో చూసుంటారు, మంచి అల్టిమేటం అనేటటువంటి ఏలూరులో జరిగిన జేఏసీలో ఇవ్వడం జరిగింది. కాబట్టి మన స్టేట్ జేఏసీ వాళ్ళు ఎక్కడ కూడా వెనకం చేసేటటువంటి పరిస్థితుల్లో లేరు. కాబట్టి వాళ్ళు వెనకం చేయకుండా ఉండాలంటే వాళ్ళకి బలం చేకూరాలంటే వాళ్ళ బలం మనం, వాళ్ళ బలగం మనం. కాబట్టి రేపు జరిగేటటువంటి ఇదే ఆఫ్టర్నూన్ జరిగే ప్రోగ్రాంలో సెంట్రల్ ఆఫీస్లో ఉండే 250 మంది ఒక ఒక మాబ్ లాగా అసెంబ్ల్డ్ అయ్యి ఇక్కడ మరింత మనం చేసేటటువంటి రాష్ట్రం నలుమూల నుంచి జరిగేటటువంటి బలమే వాళ్ళకి అక్కడ వాయిస్ ఓపెన్ అవుద్ది, అక్కడ మేనేజ్మెంట్ వాళ్ళు పిలుస్తారు. ఇక్కడ జరిగేటటువంటి ఎక్కడైతే లోపాలు ఉన్నాయో వీళ్ళకి ఐక్యత లేదు, వీళ్ళ ఎంప్లాయీస్ దీని మీద సుముఖంగా లేదు, ఏదో జేఏసీ నుండి లీడర్లు వస్తున్నారు అనేటటువంటిది ఆల్రెడీ ఇంటెలిజెన్స్ ఇట్లాంటి వ్యవహారం మీద పైకి వెళ్ళిపోతూ ఉంటాయి. అలాంటి వాటికి మనం తావు ఇవ్వకుండా మనం అందరం ఐక్యతగా ఉండి వాళ్ళకి మనం బలం చేకూరిస్తే మన యొక్క సమస్యలు అనేటటువంటిది మనకు వాళ్ళు సాధించి పెడతారు. కాబట్టి జేఏసీ వారికి మనం బలం ఇవ్వాలి. రేపు మన బలం నిరూపించాలి. తర్వాత ఎల్లుండి ఆవులను జరిగేటటువంటి మనం బయట ఉండేటటువంటి యొక్క బైఠాయించేటటువంటి ప్రోగ్రాంలో అందరూ కలుసుకొని మన యొక్క మాపుని, మన యొక్క ఉనికిని దేనికి వెనకాడకుండా చేసి ఈ యొక్క స్టేట్ జేఏసీ వాళ్ళు ఇచ్చినటువంటి ఈ యొక్క పిలుపుని మనం జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన జేఏసీ వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. విద్యుత్ ఉద్యోగుల జేఏసీ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. విద్యుత్ ఉద్యోగుల జేఏసీ, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. అమలుపరచాలి, అమలుపరచాలి పాత పెన్షన్ విధానాన్ని వెంటనే. అమలుపరచాలి, అమలుపరచాలి పాత పెన్షన్ విధానాన్ని వెంటనే. రిలీజ్ చేయాలి, రిలీజ్ చేయాలి డిఎల్ వెంటనే. మేనేజ్మెంట్ నశించాలి, నశించాలి మేనేజ్మెంట్ మొండి వైఖరి. నశించాలి, నశించాలి మేనేజ్మెంట్ మొండి వైఖరి. విద్యుత్ ఉద్యోగుల జేఏసీ, విద్యుత్ ఉద్యోగుల జేఏసీ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. విద్యుత్ ఉద్యోగుల జేఏసీ, విద్యుత్ ఉద్యోగుల జేఏసీ.
ఓకేనా?
విద్యుత్ ఉద్యోగుల జేఏసీ, విద్యుత్ ఉద్యోగుల జేఏసీ.
ఓకేనా?